మన హిందూ సాంప్రదాయాల్లో గడపకు ప్రత్యేక స్థానం ఉంది. అదేంటంటే లక్ష్మీ స్థానంగా చెప్తూ ఉంటాం. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన పసుపును రాసి బొట్లు పెట్టి అమ్మవారిని ఆహ్వానిస్తూ ఉంటాం. ఇలా గడపకు పసుపు పెట్టడం ఓల్డ్ ఫ్యాషన్ అనుకుంటూ ఉంటాం, కానీ దీనివల్ల ఎంత మేలు ఉంటుందో మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రోజు కాకపోయినా శుక్రవారమైనా, అది కా వీలు కాకపోతే పర్వదినాలైనా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ముగ్గు విషయానికి వస్తే మనం ఎడాపెడా వేస్తూనే ఉంటాము. కాకపోతే ఒక్కొక్క ముగ్గుకు ఒక్కొక్క రకమైన అర్థం ఉంటూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని ఆహ్వానిస్తున్నాం కాబట్టి పద్మం వేసుకుంటే చాలా మంచిది. ఇక రెండు దీపాలైతే అలాగా వెలిగించేసి పెట్టాను. ఇక తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. thulasi Pooja కూడా స్త్రీలకు అత్యంత శుభప్రదము. ఇక్కడ బృందావనానికి మొత్తం పసుపు రాసేసి కుంకుమ బొట్లయితే పెట్టేశాను. ఇకపోతే కార్తీక మాసంలో vusirikaya deepam పెట్టడం వల్ల అష్టదరిద్రాలు పోతాయని చెప్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఉసిరికాయ పైన నెయ్యి దీపాన్ని వెలిగించడం ద్వారా ధనప్రాప్తి కలుగుతుంది అని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు. ఇకపోతే దీపారాధన దీపారాధన విషయంలో చాలా రకాలుగా చాలా పద్ధతుల్లో చేస్తూ ఉంటారు. నేనైతే కార్తీక మాసంలో మట్టి ప్రమిదలను మాత్రమే వాడతాను. ఈ వెండి కుందులను అయితే వాడను. ఇదే నెల రోజులు ఇలాగే పెడుతూ ఉంటాను. ఈ రోజు కూడా పౌర్ణమి రోజు ఇలా వెలిగించేశాను. vusirikaya deepam పెట్టడం కోసం జాజినంతా ముందుగా ఇలా రాసేసుకొని లక్ష్మీ అమ్మవారి పాదాలు అచ్చుని ఇలా వేసేసుకున్నాను. ముగ్గంతా చాలా అందంగా వచ్చింది. ఇది చాలా రకరకాలుగా ఉంటుంది కాబట్టి మనం ఇష్టంగా ఏదైనా పెట్టుకోవచ్చు. దీపం వెలిగించడం కోసం ఉసిరికాయలనైతే ఇట్లా అమర్చి పెట్టేసేసుకున్నాను. నేను తొమ్మిది పెడుతున్నాను. తొమ్మిది కానీ పదకొండు కానీ నక్షత్రాలను బట్టి ఇరవై ఏడును కానీ పెడుతూ ఉంటారు. అయితే మన ఇష్టం అనమాట ఏదైనా కూడా. ఇవే కాకుండా పక్కన మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా పక్కన పెట్టేశాను. అది గుళ్ళోనూ పెట్టాను, మళ్ళీ తులసి మొక్క కూడా దగ్గర కూడా పెట్టేశాను. ఇలాగా పౌర్ణమి రోజు నేనైతే దీపాలు ఇలా పెట్టాను. మరి మీరు ఎలా పెట్టారో నా కామెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching my video.